అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గుండె తడి, రచన పంతుల జోగారావు గారు. ఈ కథ ఆంధ్రప్రభ 1990లో జూన్లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? సుందరానికి ప్రస్తుతం తానున్న పరిస్థితి అయోమయంగా ఉంది, అసహనంగానూ ఉంది. అసలు తను ఇలాంటి పరిస్థితిలో ఇరుక్కోవాల్సి వస్తుందని ఎప్పుడూ ఊహించనైనా లేదు. తన మీద తనకే జాలేసింది, తన మీద తనకే కోపం వచ్చింది. తిక్కగా ఉంది. బహుశా ఎవరూ తనలాగా ఇలా తెలివి తక్కువగా ప్రవర్తించరు, ప్రవర్తించి ఇలాంటి లజ్జాకరమైన పరిస్థితులు కొని తెచ్చుకోరు. అతను ఆ ఎరుపు రంగు గోడల మధ్యకొచ్చి అప్పుడే దాదాపు 4 గంటలవుతోంది. తనను తీసుకునొచ్చి అక్కడ కొదేసిన కానిస్టేబుల్ మరింకా అయిపులేడు. తనింకా ఈ పోలీస్ స్టేషన్లో ఎంతసేపు ఉండాలో తెలియటం లేదు. చివరికి తన పరిస్థితి ఎలా పరిణమించబోతోందో ఊహ కందటం లేదు. ఈ చిక్కుముడి విప్పుకోగలడా? ఈ సాలెగూడులోంచి సురక్షితంగా బయటపడగలడా అనే సందేహం అతనిని వేధిస్తోంది. దాహం వేధిస్తోంది. అవమానంతో బెంగతో ఆకలి ఎప్పుడో చచ్చిపోయింది. ఎవరైనా కొంచెం మంచినీళ్ళు ఇస్తే బావుండు. ఎవరిని అడగాలో తెలియదు. అల్లంత దూరంలో రైటర్ కాబోలు దీక్షగా ఏదో రాసుకుంటూ తల అసలు పక్కలకే తిప్పటం లేదు. ఒకరో ఇద్దరో పోలీసు జవాన్లు అటు ఇటు తచ్చాడుతున్నప్పటికీ ఎవరూ తన ఉనికిని గుర్తించటం లేదు. తను కూర్చున్న బెంచీ మీద అసహనంగా కదిలాడు సుందరం. సన్నగా పొడిదగ్గు దగ్గాడు. అటువైపు వెళుతున్న ఒక పోలీస్ ఆగి సుందరం కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఏం కావాలి బే అన్నట్టుగా పొగరుగా తలెగరేశాడు. సుందరం భయంతో కుంచుకుపోయాడు. దాహంతో పిడచకట్టుకుపోతున్న నోరు మరీ పెగల్లేదు. సుందరం మాట్లాడకుండా జావ కారిపోవటం చూసి విజయం వరించిన వీరుళ్ళ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ కానిస్టేబుల్. ఆ ఎర్ర గదిలో సుందరం మళ్ళీ ఒంటరివాడైపోయాడు. సుందరానికి దుఃఖం గొంతుకలోకొచ్చి గరగరలాడింది. ఎస్ఐ వేగిరేం చేస్తే బావుండు. తను చెప్పదలుచుకున్నదేదో అతనితోనే చెప్పుకోవచ్చు. వింటే సరి. అతను కూడా తన మాటలు పట్టించుకోకపోతేనో. మొదటిసారిగా ఆలోచన వచ్చి సుందరం సన్నగా జలధరించుకుపోయాడు. భయం ఒక చిన్న ప్రకంపనలా మొదలై ఉత్తుంగ తరంగమై కల్లోలిత నీరదిగా మారి అతని మస్తిష్కాన్ని కుదిపి కుదిపికి వదిలింది. ఇంతవరకు తన గోడు ఎస్ఐకి అర్థమవుతుందని, అతను తనని సహృదయంతో అర్థం చేసుకోగలడు అనే ఆశ చిరుదీపంలా అతనికి ఉండేది. ఆ ఆశ కూడా ఇప్పుడు సందేహాస్పదమయ్యేసరికి సుందరం పూర్తిగా కృంగిపోయాడు. తల భారంగా తయారైంది. నీరసం కమ్ముకొస్తోంది. నిస్త్రాణగా తల వెనక్కి వాల్చి బరువుగా కళ్ళు మూసుకున్నాడు. అసలు తన ఈ ఊరు ఎందుకొచ్చినట్టు? ఈ ఊళ్ళో తనకేం పనుంది? పనిమాలి ఇక్కడికొచ్చి కాలికి బలపం కట్టుకుని పిచ్చి పిచ్చిగా ఊరంతా తగుదునమ్మా అని చుట్టబెట్టాడు. చివరికి ఏమైంది? ఆ బుర్రమీసాల పోలీసు దృష్టిలో పడ్డాడు. నాకేం తెలియదు ముర్రో, నన్ను వదిలేయని కాళ్ళు గడ్డం పట్టుకుని వేళ్లాడినా కనికరించలేదు. చుట్టూ ఉన్న జనం కూడా తనను ఒక గొప్ప దోషిలా చూశారు. సంఘానికి కీడు చేసే తక్షణ శత్రువులా భావించారు. క్షమించరాని నేరస్తుడిగా నిర్ణయించారు. తనలాంటి నేరస్తుడిని వెంటనే బొక్కలోకి తోసి శిక్షించకపోతే శాంతి భద్రతలకు తీవ్రమైన ఆఘాతం ఏర్పడుతుందని తీర్మానించారు. ఫలితంగా తను ఇక్కడికొచ్చి పడ్డాడు. తిండి తిప్పలు లేవు. తన గోడు పట్టించుకునే నాథుడు లేడు. గుడ్డిలో మెల్ల తనను తీసుకొచ్చిన పోలీసు తనను నేరుగా కొట్లో తోసేలా స్టేషన్లోకి తీసుకొచ్చాక బసారా ముందు గది దాటాక ఈ గదిలోకి నడిపించుకొచ్చి పొడవాటి బల్ల మీద కూర్చోమని శాసించాడు. దేబిరిస్తున్నట్టుగా చివరి ప్రయత్నంగా తను ఏదో అనబోతే పురుగును దులపరించినట్టు అదిలించాడు. తన మొర వినే కర్మ తనకేమీ పట్టనట్టుగా ప్రవర్తించాడు. ఏం చేయాలో తోచక బల్ల మీద చతికిలబడ్డాడు సుందరం. అలా తీసుకుని వచ్చిన తనని ఎప్పుడు వదిలేస్తారో, అసలు వదలరో, జైల్లో పడేస్తారో, లేదా ఏ నేరమో మోపి కోర్టు కట్టేస్తారో కూడా తెలియటం లేదు సుందరానికి. అతనికి ఏడుపొస్తుంది. అవును, తనని ఏ కారణం లేకుండానే ఆ బుర్రమీసాల పోలీసు లాక్కొచ్చి ఇక్కడ పడేశాడు. కేవలం అనుమానం మీద తనను లాక్కొచ్చాడు. ఈ దేశంలో పోలీసులు తమకు విస్తృతమైన అధికారాలు సంక్రమింపజేసుకున్నారు. ఒక వ్యక్తిని ఏ అభియోగం లేకుండానే తెచ్చి జైల్లో పడేయచ్చు. నెలల తరబడి వేధించవచ్చు, అమానుషంగా బాధించనువచ్చు, అసభ్య పదజాలంతో అవమానించనువచ్చు. ఆలోచిస్తున్న కొద్దీ సుందరానికి మెదడు వేడెక్కిపోతోంది. అసలు తనకి ఊరు రావాలనే ఆలోచన కలగకపోతే ఇప్పుడు ఈ అనర్థం జరిగేది కాదు. తనకి అవస్థ ఏర్పడి ఉండేది కాదు. సుందరం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అలా అనుకున్నాడే గాని అతను ఈ ఊరు రాకుండా ఎలా ఉండగలడు? ఈ ఊరి మీద అతనుకున్న మమకారం రాకుండా ఊరుకోనిస్తుందా? నిజానికి ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు సుందరానికి ఈ ఊరు రావాలనే ఆలోచన లేదు. కంపెనీ పని మీద ప్రయాణమై వచ్చాడు ఇక్కడికి, 30 కిలోమీటర్ల దూరం ఉండే పట్నానికి.
తీరా తన పని చేసుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా యథాలాపంగా ఈ గ్రామం పేరు తన చెవిన పడింది. తను ఈ గ్రామానికి మరీ చేరువలోకి వచ్చాడని తెలిసి మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఇది తను పుట్టిన ఊరు, తనకు జన్మనిచ్చిన స్థలం. బాల్యంలో కొద్ది కాలం ఇక్కడ గడిచిందంతే. తర్వాత ఈ ఊరి ముఖమే చూడలేదు. ఈ గ్రామం పేరు విని అనిర్వచనీయమైన ఆనంద అనుభూతికి లోనయ్యాడు. ఎక్కడో కోస్తా జిల్లాలో ఆ మూల ఉంటున్న తనకి మళ్ళీ ఇంత దూరం వచ్చే అవకాశం చిక్కుతుందన్న ఆశ కూడా లేదు. ఖర్చులు కంపెనీ భరిస్తోంది గనక కానీ తనంత తానుగా డబ్బు ఖర్చు చేసి ఈ ప్రాంతానికి జీవితకాలంలో మళ్ళీ వచ్చే అవకాశం శూన్యం. మళ్ళీ మళ్ళీ ఇంత దూరం రాలేడని తనకు తెలుసు. రానుబోను 25 రూపాయల ఖర్చుతో పుట్టిన ఊరిని చూడగలిగే భాగ్యం కలుగుతున్నందుకు ఆనందంతో ఊగిపోయాడు, పరవశించిపోయాడు. ఈ ఊరు ఇక్కడే తన తల్లి తనకు జన్మనిచ్చింది. మొదటిసారిగా తను కనులు విప్పి ఈ లోకాన్ని చూడగలిగింది ఈ నేల తల్లి ఒడిలోనే. ఈ ఊరు పేరు వింటేనే చాలు తన మనసు సంతోషంతో పులకించిపోతుంది. రెక్కలొచ్చిన పక్షిలా ఊహాలోకాల్లోకి ఎగిరిపోతుంది. ఆనందం ఆర్నవమవుతుంది. తాతగారు ఇక్కడ ప్రైవేటు డాక్టర్గా ఓ క్లినిక్ నడుపుతూ ఉండేవారు. అప్పట్లో అతనికి డాక్టర్ బాబాయిగా ఎంతో ప్రసిద్ధి ఉండేది. రోగుల్ని ఎంతో ప్రేమగా సొంత మనుషులుగా చూసుకునేవారని చెప్పుకునేవారు. తన తండ్రి ఆ ఇంటికి పెద్దల్లుడు. అప్పట్లో ఆ ఇల్లు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్లతో కళకళలాడిపోతూ ఉండేది. తనిప్పుడు 50వ పడిలో పడ్డాడు. ఇదంతా ఎప్పుడో తన చిన్నప్పటి ముచ్చట. అప్పటి సంఘటనలు ఒకటి అరా తప్ప తనకు అసలు గుర్తులేవు, గుర్తుండే అవకాశమూ లేదు. సెలవుల్లో 3 రైళ్లు మారి అమ్మా నాన్నలతో అమ్మమ్మ గారింటికి ఈ ఊరు రావటం ఊరైతే గుర్తులేదు కానీ ఈ ఇంటిని తను మర్చిపోలేడు. బాల్యంలో తన లేత మనసు మీద పడిన ఆ అనుభూతి ముద్రల చిన్నెలు ఎప్పటికీ చెరిగిపోయేవి కావు. గ్రామం, గ్రామంలో ఇతర పరిసరాలు, వాటి గుర్తులు తన స్మృతి పదంలో ఏమాత్రం నిలవలేదు. కానీ ఆ ఇల్లు బాగా గుర్తు. అనుభూతి వైయక్తికం, అది కలిగించే ఆర్ద్రత కూడా వ్యక్తిగతమే. విశాలమైన ఆవరణలో ఉండేదా ఇల్లు. ఇంటి ముందు వెదురు బద్దలతో అల్లిన ఫెన్సింగ్, ఇంటి ముందు వేసిన పందిరి మీదకి పాకి గుబురుగా అల్లుకున్న సన్నజాజి, ఓ పక్కగా తెల్లవారేసరికి గంపెడు పూలను విరబూసే తెల్ల గన్నేరు చెట్టు, నూతి పక్కన క్రోటన్స్, రాత్రివేళ వాటి వాసనలు మత్తుగా గమ్మత్తుగా ఉండేవి. ముఖ్యంగా పెరటి వైపు కొద్దిపాటి దూరంలో ఎత్తైన మెట్ట ఉండేది. దాని మీద కోతులు యథేచ్ఛగా తిరుగాడేవి. అప్పటి తన పసి మనసుకు వాటి సంఖ్య అసంఖ్యాకంగా తోచేది. అవి చేసే అల్లరి చెప్పనలవి కానిదిగా ఉండేది. విప్పారిన నేత్రాలతో విస్తుపోతూ వాటి ఆగడాలను చూసేవాడు తను. బాల్యంలో అప్పుడు ఆ ఇల్లు, దాని పరిసరాలు తనకొక వింత ప్రపంచం, ఒక డిస్నీల్యాండ్.
తను పుట్టిన ఆ గ్రామాన్ని ఒకసారి కళ్ళారా చూడాలని అనిపించి వచ్చాడు. దాదాపు 5 దశాబ్దాల తర్వాత ఆ ఇంటిని చూడబోవటం మాటలకి ఊహలకి అందని ఒక అందమైన అనుభవం, మరిచిపోలేని మధురమైన అనుభూతి, జీవిత చరమాంకంలో నెమరు వేసుకోవటానికి మిగిలే తీయని జ్ఞాపకం. అందుకే శరీరం అంతగా సహకరించకపోయినా, డబ్బు చాలకపోయినా, డబ్బు చాలీ చాలనట్టుగా ఉన్న ఒక విధమైన పట్టుదలతో ఇక్కడికొచ్చాడు. తెల్లవారుజామునే రైలు ఎక్కి పొద్దెక్కకుండానే ఈ ఊరు చేరాడు. అనుకోని విధంగా క్యాంపు పొడిగించాల్సి వచ్చి బట్టలు బాగా నలిగిపోయినా ఖాతరు చేయలేదు. గడ్డం మాసిందన్న స్పృహ కూడా లేదు. ఈ ఊరు చూడాలనే ఉబలాటంతో రాత్రంతా నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లుతూ గడిపాడేమో. కళ్ళు చింత నిప్పుల్లా తయారయ్యాయి. తన అవతారంతో ఎవరికైనా అనుమానాస్పద వ్యక్తిగా తోచవచ్చు అని సుందరానికి ఎందుచేతనో తట్టనే లేదు. రైలు దిగి ఊళ్ళోకి అడుగు పెడుతూనే స్వర్గంలోకి అడుగుపెట్టిన వాళ్ళ అనుభూతి చెందాడు సుందరం. ఏ నిర్వచనానికి లొంగని భావోద్రేకంతో కదిలిపోయాడు. తను పుట్టిన గడ్డ మీద ఎన్నో సంవత్సరాల తర్వాత అడుగు పెట్టడం అతనికి వింత అనుభవంలా తోచింది. తాతగారి మరణంతో తమకి ఈ ఊరితో అనుబంధం తెగిపోయి అప్పుడే దాదాపు 45 ఏళ్లు కావస్తోంది. మావయ్యలు, పిన్ని అంతా తలో దిక్కుకి చెదిరిపోయారు. అమ్మమ్మ చివరి ఊపిరి తన తండ్రి చేతుల్లోనే వదిలింది. తండ్రి ఉద్యోగం కోస్తా జిల్లాలో మారుమూల. తాతగారి ఊరితో తనకే కాక అమ్మవైపు బంధువులకు కూడా రుణం తీరిపోయింది. అంతా ఈ గ్రామానికి కొన్ని వందల మైళ్ళ దూరం చెదిరిపోయారు. దాదాపు అందరూ మర్చిపోయారు. తను మాత్రం మెదడు పొరల్లో నిక్షిప్తమైన ఆ జ్ఞాపకాలను మర్చిపోలేకపోయాడు. పెరిగిన బాధ్యతలు, జీవిత పోరాటంలో అలిసిపోయి తను మళ్ళీ ఆ గ్రామం చూడగలడని ఊహించనైనా లేదు. అనుకోకుండా అవకాశం చిక్కింది. ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఇక్కడికొచ్చి వాలాడు. తీరా గ్రామంలోకి అడుగుపెట్టిన తను ఆ ఇంటిని ఎలా కనుక్కోగలడనే సందేహం మొదటిసారి మొలకెత్తింది సుందరానికి. తెలియని ఉద్వేగంతో వచ్చేశాడే గాని ఆ చిన్నప్పటి ఇంటిని కనుక్కోవటం ఎలా? అదంతా సులభ సాధ్యమైన విషయం కాదనిపించింది సుందరానికి. ఆ ఇల్లు, ఇంటి వాతావరణం అయితే స్పష్టంగా గుర్తుంది కానీ అది ఎక్కడుందో ఊహకందటం లేదు. తన పసితనపు అనుభూతులను ఆ ఇంటితోనే పెనవేసుకుపోయాయి తప్ప ఊర్లో తక్కిన ప్రదేశాలేవి తనకు పరిచిత పూర్వాలు కావు. మరెలా ఆ ఇంటిని గుర్తుపట్టడం? ఇంతకీ ఆ ఇల్లు పూర్వంలాగే ఉండి ఉంటుందని తను ఎలా అనుకున్నాడో సుందరానికి ఒక పట్టాన అర్థం కాలేదు. ఆ పాత పెంకుటింటి స్థానంలో ఏ భవనం వెలిసిందో, ఆ ఇల్లు మార్పులకు లోనైందో, ఎన్ని మార్పులకి, ఈ విషయం ఇంతవరకు తనకు స్ఫురించనందుకు సుందరం చకితుడయ్యాడు. తన మనసులో ఈ ఇల్లు ఏ మార్పు చెందకుండా పచ్చగా ఉండాలనే కోరిక స్ఫుటంగా నిబిడీకృతం కావటం వల్లనే కాబోలు తనకు ఆలోచన రాలేదు. సుందరానికి నవ్వొచ్చింది. అయినా పట్టుదల సడలలేదు. ఆ ఇంటిని వెతుక్కుంటూ ఊరంతా తిరిగాడు. వీధి వీధి గాలించి చూశాడు. మూల మూలలు జల్లెడ వేసినట్టు పరిశీలించాడు.
అలుపు సొలుపు లేకుండా తిరిగాడు. పిచ్చి పిచ్చిగా తిరిగాడు. బరువెక్కిన గుండెతో, చెమ్మగిల్లిన కళ్లతో తన చిన్నప్పటి ఇంటి కోసం వెతుకుతున్నాడు. ఎంత తిరిగినా ఆ ఇల్లు కనపడలా. సుందరం కనీసం ఆ ఇల్లు ఉండే పరిసరాలను కూడా పోల్చుకోలేకపోయాడు. ఊరంతా కొత్త కొత్త బిల్డింగులు లేచాయి. ఊరు ఆ 50 ఏళ్లలో తెగ బలిసిపోయింది. అక్కడక్కడ కొన్ని పాత ఇళ్ళు కనిపించినా వాటిలో తన ఇల్లు లేదు. తన బాల్యం తనను ఎదుటనే తునాతునకలైపోయినట్టు అనిపించింది సుందరానికి. తన గుండె పొరల్లోంచి ఒక అందాన్ని, ఒక అద్భుతాన్ని ఎవరో బలవంతాన పెకిలించి వేసినట్టయింది. ఇంతకన్నా దారుణమైన ఓటమి జీవితంలో ఉండదేమో అనిపించింది. ఎంతో పదిలంగా దాచుకున్న ఊహల విరజాజి వాడి వత్తలైంది. బాల్యం బ్రద్దలైంది. జన్మనిచ్చిన అమ్మ ఆ ఇంట్లోనే కన్నుమూసింది. ఆ సన్నజాజి పందిరి కిందే ఉగ్గు పట్టింది అమ్మ. ఆ గన్నేరు పూలు తన చేత ఏరిస్తూ ఎన్నో ఊసులు చెప్పేదమ్మ. ఆ ఇంటిని చూడగలిగితే అమ్మను మళ్ళీ చూసినంత తృప్తి తనకు దక్కేది. సుందరం గుండె ఆవేదనతో బరువెక్కింది. ఆ సుందర స్వప్నాన్ని తనకు కనపడనీయకుండా ఎవరు చెరిపేశారు? అతని బానసు బాధగా మూలిగింది. ఎండ రాను రాను తీక్షణమవుతోంది. ఎండ వేడిమిని, ప్రయాసని లక్ష్యపెట్టే స్థితిలో లేడు సుందరం. రెట్టించిన పట్టుదలతో మరోసారి ఊరంతా చుట్టబెట్టాడు. ఫలితం శూన్యం. నిస్త్రాణగా ఒకచోట స్తబ్దంగా నిలబడిపోయాడు. సరిగ్గా ఆ పరిస్థితిలో అతని దగ్గరికి వచ్చాడు బుగ్గమీసాల పోలీస్ కానిస్టేబుల్. అనుమానంగా సుందరం కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఉదయం నుంచి తిరిగి తిరిగి అలసిపోయాడేమో. సుందరం రూపం మరింత వికారంగా తయారైంది. కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఉదయం నుంచి తిరిగి తిరిగి అలసిపోయాడేమో. మాసిన బట్టలు, చెమటతో జిడ్డు కారుతున్న ముఖం, భుజాన వేలాడుతున్న సంచి అతనిలో ఏ సందేహాలను రేకెత్తించాయో దగ్గరకొచ్చి ఆరాలు తీయటం ప్రారంభించాడు. సుందరం మాట్లాడే కోస్తా జిల్లాల యాస విని వింతగా చూశాడు. అతికి అతకని భాష ప్రకటనలతో, భావ ప్రకటనలతో అతను చెప్పే మాటలు ఆ పోలీసులు అనుమానాన్ని మరింతగా బలపరిచాయి. తన వెంట స్టేషన్కి రమ్మని హుంకరించాడు. పరిస్థితి అర్థం కావటం మొదలయ్యేసరికి సుందరంలో కలవరపాటు మొదలైంది. ఏదో చెప్పటానికి ప్రయత్నించాడు. దీనంగా వేడుకున్నాడు. చేతులెత్తి దండం పెట్టాడు. అతను బలవంతంగా జబ్బ పట్టుకుంటే పెనుగులాడాడు. చుట్టూ జనం మూగి పరిస్థితి మరింత గందరగోళంగా తయారైంది. తల ఒకరు తలొక వ్యాఖ్యానం చేశారు. మొత్తం అందరూ కలిసి సుందరాన్ని దోషిగా నిలబెట్టేశారు. ఇటీవల గ్రామంలో పెచ్చు పెరిగిపోతున్న జేబు దొంగతనాలకు బాధ్యత అతని మీదకి నెట్టారు. ఉన్నట్టుండి పేదలుండే ప్రాంతాల్లో గుడిసెలు బగ్గున అంటుకోవడానికి కారణం సుందరమే అని తీర్మానించారు. తీవ్రవాది కాబోలని సందేహించిన వాళ్ళు లేకపోలేదు. సుందరం నిలువున కృంగిపోయాడు. అతనికి జవసత్వాలు ఉడిగిపోయినట్టయింది. మనిషి అచేతనుడయ్యాడు. సుందరాన్ని నెట్టుకుంటూ పోలీస్ స్టేషన్కి దారితీశాడు బుర్రమీసాల పోలీస్. అవమానంతో, ఆరాటంతో, సిగ్గుతో తల కుదించుకుపోగా అతని వెంట నడిచాడు సుందరం.
అలికిడి వినిపించి బరువుగా కళ్ళు తెరిచాడు. స్టేషన్లో జవాన్లు ముందు గదిలోకి చేరారు. ఎస్ఐ వచ్చాడు. తనున్న చోటు నుంచి కొంచెం ముందుకు వంగి చూస్తే అతని మొహం కనిపించింది సుందరానికి. ఎస్ఐ వయసులో చిన్నవాడే, ముఖంలో కాఠిన్యం అంతగా కనిపించడం లేదు. వృత్తిలోని కఠినత్వం అతన్ని ఇంకా కల్మషపరిచినట్టు లేదు. తన మొర వింటాడనే ఆశ చిగురించింది సుందరం మనసులో. ముఖాన పట్టిన చెమట జిడ్డు అరచేతులతో రుద్దుకున్నాడు. లేవబోయాడు. నీరసంతో శరీరం తూలినట్టయింది. మళ్లీ బెంచి మీద కూలబడ్డాడు. ఎస్ఐ నుంచి తన కబురొస్తుందని క్షణాలు లెక్క పెట్టుకుంటూ కూర్చున్నాడు. నిమిషాలు బరువుగా గడుస్తున్నాయి. చాలాసేపటికి సుందరాన్ని స్టేషన్కి లాక్కొచ్చిన కానిస్టేబుల్ ఎస్ఐతో ఏదో చెప్పాడు. మరో 10 నిమిషాలకి సుందరానికి ఎస్ఐ నుంచి రమ్మని కబురొచ్చింది. పడుతూ లేస్తూ వెళ్ళి ఎస్ఐ టేబుల్ ముందు కూర్చున్నాడు. నిమిషాలు బరువుగా గడుస్తున్నాయి. చాలాసేపటికి సుందరాన్ని స్టేషన్కి లాక్కొచ్చిన కానిస్టేబుల్ ఎస్ఐతో ఏదో చెప్పాడు. ఎస్ఐ లోతుగా సుందరం కళ్ళల్లోకి చూశాడు. సంగతి ఏమిటన్నట్టుగా కళ్ళెగరేశాడు. తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే ఆఖరి అవకాశాన్ని చేయి జార పోనివ్వదలసలేదు సుందరం. అతనిలో లేని తెగింపు పుట్టుకొచ్చింది. ఒక్కొక్క మాట పేర్చుకుంటూ అయినా సూటిగానే తన వైనమంతా పూసగుచ్చినట్టు చెప్పుకొచ్చాడు. అంతా చెప్పి చివరికి, సార్ నన్ను నమ్మండి, చిన్న చిన్న అనుభూతుల కోసం వెంపర్లాడే సగటు ప్రాణం సార్ నాది. నా చిన్నప్పటి ఇంటిని, అక్కడే చచ్చిపోయిన మా అమ్మ స్మృతుల్ని, నా బాల్యాన్ని చూసుకోవాలనే ఆరాటంతో ఊరంతా తిరిగాను సార్. చేవ చచ్చిన జీవితంలో చేదు మిగిల్చే వర్తమానం నుంచి ఒక్కసారి, ఒకే ఒక్కసారి పసితనపు మిసిమి ఛాయల్లోకి తొంగి చూద్దామన్న ఉబలాటం తప్ప మరే నేర ప్రవృత్తి నాకు లేదు సార్, నన్ను నమ్మండి అని వేడుకున్నాడు. డగ్గుత్తికతో సుందరం గొంతు జీరబోయింది. ఎస్ఐ వదనంలో గాంభీర్యం చోటునే రవ్వంత ప్రసన్నత చోటు చేసుకుంది. మంచినీళ్లు తెప్పించి సుందరం చేత తాగించాడు. ఓదార్పుగా చూస్తూ కూర్చోమని కుర్చీ చూపించాడు. సుందరం కాస్త స్థిమితపడ్డాక తక్కిన వివరాలు అడిగాడు. అన్నట్టు మీ తాతగారి పేరేమిటన్నారు? ఈ ఊళ్ళో తనేం చేస్తుండేవారు అని. మా తాతగారి పేరు లక్ష్మణమూర్తి గారు, ప్రైవేటు డాక్టర్, అంతా డాక్టర్ బాబాయ్ అనేవారు చెప్పాడు సుందరం. ఆ మాట వింటూనే చప్పున లేచి నుంచున్నాడు SI. What a surprise! Doctor బాబాయ్ గారు మీ తాతగారా? మా నాన్నగారు చెప్తూ ఉండేవారు. వారి తండ్రి గారు అంటే మా తాతగారు తీవ్రంగా జబ్బుపడినప్పుడు వైద్యం చేసి ప్రాణదానం చేసి రక్షించింది డాక్టర్ బాబాయ్ గారేనట. వారి గురించి, వారి మంచితనం గురించి మా నాన్నగారు ఎన్నో చెప్తూ ఉండేవారు. అయితే ఉద్యోగరీత్యా నేను ఈ ఊరు రావటమే తప్ప నేను లోగడ ఇక్కడికి రాలేదు. చాలా సంతోషం. మీ మనసు మా వాళ్ళ వల్ల గాయపడితే మన్నించండి. మిమ్మల్ని అనుమానించి తీసుకొచ్చి మీ మనసు ఎంత గాయపరిచాడో మా కానిస్టేబుల్, అందుకు నేను సిగ్గుపడుతున్నాను అంటూ ఏవేవో చెప్పాడు. సుందరానికి ఆ మాటలు సంభ్రమంగానూ తట్టుకోలేనంత సంతోషంగానూ అనిపించాయి. తర్వాత ఆ మాట ఈ మాట మాట్లాడుకున్నాక సుందరాన్ని సాదరంగా వీడ్కోలిచ్చి పంపించాడు ఎస్ఐ.
తను ఆశించింది శాంతం నెరవేరకపోయినా అదొక విధమైన తృప్తితో బస్ ఎక్కాడు సుందరం. ఇక సుందరాన్ని సాగనంపి స్టేషన్ గదిలోకి తిరిగి వచ్చిన ఎస్ఐని చూస్తూ వింతగా కళ్ళప్పగించి ఉండిపోయాడు బుర్రమీసాల పోలీస్ కానిస్టేబుల్. జరిగిన తప్పిదంలో తన భాగస్వామ్యం ఎంతో నిర్ధారించుకోలేక నీళ్లు నములుతూ సార్ అంటూ ఏదో చెప్పబోయాడు. అతన్ని కళ్లతోనే వారించి ఎస్ఐ ఇలా అన్నాడు, చూడు, అనుమానించటం మన వృత్తి లక్షణమే అయినా దానికి కొన్ని హద్దులు ఉంటాయి. నేరస్తుడిని వెతికి పట్టుకోవటం ఎంత ప్రధానమో ఒక నిరపరాధి నిర్దోషిత్వాన్ని సకాలంలో సక్రమంగా గుర్తించడం కూడా అంతే ముఖ్యం. ఏమంటావు? ఆ మాటలతో సత్యాన్ని అంగీకరిస్తూ కానిస్టేబుల్ తల ఊపాడు. ఆ తర్వాత ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ, అయితే సార్ మీ తాతగారు అంటూ ఏదో అడగబోయి సందిగ్ధంలో ఉండిపోయాడు. ఎస్ఐ అతని మొహంలోకి చూసి చిరునవ్వు నవ్వాడు. సమాధానం చెప్పలేదు. అతన్ని చూస్తే అతను సుందరంతో చెప్పిందంత అబద్ధమేనని స్పష్టం అయిపోతూనే ఉంది కానిస్టేబుల్కి. అయితే ఎస్ఐ గారు అతనితో ఏ ప్రయోజనాన్ని ఆశించి అతన్ని మభ్యపెట్టారో ఆ బుర్రమీసాల కానిస్టేబుల్కి ఎంతగా తల చించుకున్న అర్థం కాలేదు. కాదు కూడా, అది కాదు కూడా. ఇక అదండి కథ. చూసారా, ఆయన మనస్తత్వాన్ని ఆయన చూసిన మీదట ఆయన ఎటువంటి తప్పు చేయలేదు. కానీ ఆయనని సముదాయించడం ఎలా? ఎందుకంటే ఈ కానిస్టేబుల్ చేసిన తప్పుకి ఆయన అంతసేపు పోలీస్ స్టేషన్లో కూర్చొని ఉన్నాడు. ఎంతో గౌరవ మర్యాదలు ఉన్నవాడు. ఒక్కసారి వాళ్ళు పుట్టినటువంటి ఆ ఇల్లును చూద్దామని వచ్చాడు. కానీ అక్కడ ఏదో నేరం చెయ్యాలని కాదు. ఆయన చెప్పిందంతా విని చివరికి లాస్ట్లో ఒక అబద్ధం ఆడి అతన్ని ఆనందపరిచాడు. ఆ వచ్చిన ముసలాయన్ని సారీ చెప్పుకున్నాడు. చూడండి ఎంత గొప్ప మనసో ఎస్ఐది కూడా. బ్యూటిఫుల్. అదే, thank you very much. ఈ మానవ సంబంధాలు అనేవి అతి క్లిష్టమైనవి. యాక్చువల్గా మనం ఎలా ప్రవర్తిస్తాం అనే దాని మీద ఉంటుందంతా. సో ఆ ఎస్ఐ ఆ సరికి ఆ పరిస్థితి అలా దాన్ని క్రియేట్ చేశాడు. ఆయనని సముదాయించినట్టుగా ఉందన్నమాట చివరిలో. ఆయనని ఆనందపరిచాడు చివరికి. Thank you.